నేను కలిపెట్టి నమాజ్కి చేసుకొని వచ్చానండి. ఇప్పుడైతే దీంట్లో కొంచెం స్కిన్లెస్ మెత్తటి ముక్కలు ఉంటాయి కదండి, అవి తీసి నేను పక్కన ఒక స్పూన్ కార్న్ పౌడరు, ఒక 2 చిటికెళ్ళు కలర్ అండి, ఫుడ్ కలరు, కొంచెం లైట్గా ఇంకొంచెం గరం మసాలా, ఆల్రెడీ ఇందులో అన్నీ కలిపి పెట్టున్నాను. కొంచెం మళ్ళీ ఇంకొంచెం గరం మసాలా వేసాను. ఇవంతా బాగా మిక్స్ చేసుకొని ఇదిగోండి నేను ఆయిల్ డీప్ ఫ్రైకి పెట్టాను. కొంచెమే వేసాను ఆయిల్, చాలండి సరిపోద్ది. ఈ ఆయిల్ మనం ఫ్రై చేసుకుని మిగిలింది ఇందులో వేసేసుకోవచ్చు. మళ్ళీ అంటే నీస్ ఏదైనా సరే మనం డీప్ ఫ్రై చేసుకున్న ఆయిల్ అలాగే స్టాక్ పెట్టి వాడుకోకూడదు, వెంటనే వాడేసుకోవాలండి. అందుకని నేను ఇలా చేస్తున్నాను. ఇప్పుడు ఇదైతే నేను ఎలా చేసుకోవాలో చెప్పెడతాను చూడండి. ఇదిగోండి నేను మసాలాలన్నీ బాగా కలిపేసుకున్నాను. మనకి శనగపిండి కూడా వేసుకోవచ్చండి, లేదంటే లేదు. నేనైతే ఇవి కలిపాను కదండి. ఇప్పుడు ఆయిల్ అయితే సిమ్లోనే పెట్టాను. దాంట్లో ఇంక మనం సిమ్లోనే పెట్టుకున్నప్పుడు దానికి ఆయిల్కి తగ్గట్టు వేసేసుకోవాలండి. ఆయిల్ కూడా దానికి కొంచెమే వేసాను, సరిపోయినన్ని సగం వేసానండి ఫ్రై కలిపిన ముక్కలు. ఇప్పుడైతే ఇంకోసారి సగం వేసేస్తాను. మనకి దీంట్లో పచ్చనగపప్పు, పచ్చనగ పిండి, బియ్యపిండి యాడ్ చేసుకొని కొంచెం ఆనియన్ యాడ్ చేసుకుంటే అది చికెన్ పకోడా అయిపోద్దండి. కొత్తిమీర, కరివేపాకు ఇవన్నీ యాడ్ చేసుకొని వేసుకుంటే అది చికెన్ పకోడా అయిపోద్దండి. ఇలా వేసుకుంటే చికెన్ కబాబ్ అండి. ఇది మ్యారేజెస్కి అలా వేస్తుంటారు, పెడుతుంటారు కదా చికెన్ కబాబు. బిర్యానీలోకి అయితే ఇలా చేసుకుంటే బాగా బాగా టేస్ట్ ఉంటుందండి. అంటే మనం బిర్యానీ ముక్కల్లో కంటే ఇలాంటి ముక్కలు పిల్లలు ఇష్టంగా తింటారు. బిర్యానీలో నంచుకోవడానికి, పచ్చళ్ళు ఎందులో అయినా నంచుకోవడానికి చికెన్ కబాబ్ అనేది బాగుంటుంది. చికెన్ పకోడా అయితే మనం కరివేపాకు, కొత్తిమీర, ఇవి మళ్ళీ ఆనియన్స్, ఇది బియ్యపిండి, మళ్ళీ ఇది పచ్చనపిండి ఇవన్నీ కలుపుకొని వేసుకుంటే చికెన్ పకోడా అయిపోతుంది. ఓకే చూడండి, ఇంకా అది అయితే కరెక్ట్గా కాలినట్టండి. ఇప్పుడు తీసుకుంటే బాగా క్రిస్పీగా ఉంటాయి. క్రిస్పీగా అంటే మరి కరుం కరుం అని కాదండి, కబాబ్ ఎలా ఉంటుందో అలాగే ఉంటుంది. ఓకే అండి, ఫస్ట్ వేసినవి అయితే బాగా కాలాయి. పిల్లలు బాగా నచ్చుతాయండి ఇలా అయితే. మనకి బిర్యానీలో మ్యారేజ్లో పెడుతుంటారు పెద్ద పెద్ద పీసెస్ అవి, లెగ్ పీసులు అవి బయట కూడా అమ్ముతారు. అలా కాకుండా మనం ఇంట్లోనే పిల్లలకి ఇలా చేసి ఇవ్వచ్చు. వాళ్ళకి బాగా అసలు బయట ఎక్కువ కొనొద్దండి దయచేసి. మనం ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుంటే చాలా బెస్ట్ అండి.
ఈజీ చూడండి, సిమ్లోనే పెట్టాను, వాటికి అవి కాలిపోతున్నాయి. మనమేం దగ్గరుండి అవి చూసుకోవాలి. 5 మినిట్స్కి ఒకసారి అలా కలబెట్టాలంతే. ఒక చూడండి ఎంత ఇంకొక సైడ్ తిప్పేస్తే అయిపోయింది. ఆయిల్ అలాగే ఉంది చూడండి, ఎంత ఆయిల్ వేసానో అంతే అలాగే ఉంది. దీంట్లో అసలు ఒక్క ఆయిలే ఉండదండి, సరిగా బాగా ఎండిగా ఉంటుంది. కబాబ్ అంటే ఇట్లే చేసుకోవాలి. ఇదిగోండి, కాకపోతే కొందరు నిప్పుల మీద కుంపటి పైన ఇలా కూడా కాల్చుకోవచ్చు. ఇదైతే కొంచెం మనకి మసాలా కబాబ్ అన్నట్టు. చూడండి ఎంత టేస్టీగా ఉంటుందంటే అంత టేస్టీ కూడా ఉంటుందండి. క్రిస్పీగా బాగుంటాయి. ఓకే, ఈ ఆయిల్ అయితే ఓకేనండి, thank you. ఈ ఆయిల్ అయితే నేను ఇప్పుడు చికెన్ ఫ్రైకి పెట్టాను. కొంచెం చికెన్ పెట్టాను కదండి, అందులో వేసేస్తాను ఈ ఆయిల్ అయితే. ఓకే, thank you అండి.